ప్రతిపక్ష పార్టీలు ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి పొత్తులతో సతమతమవుతున్నాయని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి పాలన పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని ఆయన అన్నారు. ప్రజల ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి వైసీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
పశ్చిమ నియోజకవర్గం నలభై మూడవ డివిజన్ కార్పొరేటర్ బాపతి కోటిరెడ్డి ఆధ్వర్యంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మేయర్ రాయన భాగ్యలక్ష్మితో కలిసి పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ ప్రతి గడపకు తిరుగుతూ స్థానికుల నుండి సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రభుత్వం నుండి అందుతున్న సంక్షేమ లబ్ధిని వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న సంక్షేమ పథకాల వల్ల ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. జగన్ పాలన పట్ల ప్రజలు ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ప్రతి పథకం ఇంటి వద్దకే చేరుకుంటున్నాయని వివరించారు. జనసేన, టీడీపీ పార్టీలు పొత్తులు పెట్టుకోవడం తప్ప ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోలేదని విమర్శించారు. కరోనా అప్పుడు టీడీపీ, జనసేన పార్టీలు ఏమయ్యాయని ఆయన ప్రశ్నించారు. టీడీపీ పార్టీ ఎప్పుడు ఎవరి పొత్తులు పెట్టుకుందామని చూస్తుందని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి జగన్ చెప్పినట్లుగా why not నూట డెబ్బై ఐదు సాధిస్తామని ఆయన అన్నారు. ప్రజల ఆశీర్వాదం తప్పకుండా జగన్మోహన్ రెడ్డిపై ఉంటుందని చెప్పారు. పశ్చిమంలో వైసీపీ జెండా రెపరెపలాడటం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
కోటిరెడ్డి గారి ఆధ్వర్యంలో గడప గడప కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి గడపకి వెళ్ళి సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ప్రతి గడపకి వెళ్ళి అడిగినా సరే మా మా వీధిలో సీసీ రోడ్లు వేశారు, బీటీ రోడ్లు వేశారు, మాకు ఒక పార్క్ నిర్మించారు పిల్లలు ఆడుకోవడానికి, చాలా బాగా మా యొక్క డివిజన్ని అభివృద్ధి చేశారని చెప్పేసి చెప్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఇక్కడ ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా మేము ముందుకెళ్తున్నాం. తప్పకుండా మన జగనన్నకి మేము తోడుగా ఉంటాం. జగనన్నే మాకు మళ్ళీ సీఎం కావాలని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలన్నీ ఒకటో తారీఖు పొద్దున్నే మా తలుపు తట్టి మరీ ఇస్తున్నారయ్యా. మళ్ళీ ఇలాంటి ప్రభుత్వాన్ని మేము అండగా ఉండకపోతే ఎలాగా, మేము జగనన్నకు తోడుగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు, మహిళలు, వృద్ధులు అందరూ బయటకు వచ్చి మరీ చెప్తున్నారు. మాకు బ్రహ్మరథం పడుతున్నారు, హారతులు పలుకుతున్నారు. ఈరోజు మేము మీరు ఒకటే గమనించాలి, ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా మాయమాటలు చెప్పి ప్రజల్ని వంచన చేసి మరి ఈ ప్రభుత్వాన్ని అబద్ధాల ప్రభుత్వంగా నడిపిన చంద్రబాబు నాయుడు మరి ఈరోజు అభివృద్ధిని చూసి మనం ఓటేయాలని చెప్పి మేము అడుగుతుంటే ఏ అభివృద్ధి చేయకుండా ఈరోజు వచ్చి వాళ్ళు జనసేన వాళ్ళు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ ఓట్లు అడుగుతున్నారు.
ఈరోజు పూర్తి స్థాయిలో సైడ్ డ్రైన్లు నిర్మించడం కానీ, మెయిన్ రోడ్లు వేయటం కానీ, అలాగే ఫ్లేవర్ బ్లాక్స్ వేయటం కానీ ప్రతి ఒక్క విషయంలోన నలభై మూడో డివిజనే కాదు, భవానీపురం ఆంజనేయరెడ్డి గారి డివిజన్ కానీ, అలాగే చైతన్యారెడ్డి డివిజన్ కానీ, ఇర్ఫాన్ డివిజన్ కానీ, అలాగే మన నరేంద్ర గారి డివిజన్ కానీ, హయత్ డివిజన్ కానీ, ప్రతి ఒక్క డివిజన్ ఎండిఆర్ డివిజన్ కానీ, కృష్ణ గారి డివిజన్ కానీ, ప్రతి ఒక్క డివిజను అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాము. కొండ ప్రాంతాల్లో కూడా అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు వాటర్ ట్యాంక్ దగ్గర మనం ఇక్కడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి నాలుగు హెల్త్ సెంటర్స్ అన్నవి ఇవ్వటం జరిగింది. నాలుగు హెల్త్ సెంటర్స్కి మనం ప్లేస్ అన్నది చూసుకున్నాము. అలాగే నలభై మూడో డివిజన్లో ప్లేస్ చూసాం, కానీ అక్కడ కన్స్ట్రక్షన్ చేయటానికి వీల్లేదు. అది లేఅవుట్ స్థలం కాబట్టి లేఅవుట్ స్థలంలోన కన్స్ట్రక్షన్ చేయటానికి వీలు లేదు కాబట్టి కన్స్ట్రక్షన్ చేసే రైట్ మన కార్పొరేషన్కి లేదు కాబట్టి దాంట్లో కన్స్ట్రక్షన్ చేయలేదు. అదే స్థలం వేరే దగ్గర నలభై రెండో డివిజన్లోన వేరే కొన్ని కోట్ల విలువ చేసే స్థలాన్ని తీసుకొని అక్కడ కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది.
గతంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా మా నలభై మూడవ డివిజను మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మరి పెద్ద ఎత్తున గౌరవ మాజీ మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరియు మా నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారి సారథ్యంలో, అదేవిధంగా మా పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జి మా పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి షేక్ ఆసిఫ్ గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున మరి డివిజన్ అభివృద్ధి జరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా మీరు చూసినట్లయితే నాడు నేడు కింద స్కూల్స్ మరి మరి యావత్ ప్రపంచం మొత్తం మన ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. నాడు నేడు కింద స్కూల్స్ పెద్ద ఎత్తున చేపిస్తే అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. మరి మొన్న ఐక్యరాజ్య సమితికి కూడా మన ఏపీ నుంచి స్టూడెంట్స్ వెళ్ళడం జరిగింది. ఒక ప్రభుత్వ పాఠశాలల నుంచి గతంలో ఎప్పుడన్నా ఆ స్థాయికి వెళ్ళిన దాఖలాలు ఉన్నాయా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను మీ ద్వారా.